రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ చేసుకోవడం వల్ల మన బాడీ రిలాక్స్ అయ్యి ఈరోజు మంచి ఆలోచనలు కల్పించేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి రూపొందించి 1970లో, 90లో, 1990 సుభాష్ మిత్ర, సుభాష్ పత్రి దీనికి ఒక ఫౌండర్గా ఉండి వారు ఒక శక్తిగా ఎదిగి దేశవ్యాప్తంగా పిరమిడ్ సెంటర్స్ని మనము విస్తృతపరిచి ఈరోజు భూపాలపల్లిలో కూడా రహీం గారు, రామకృష్ణ, అదేవిధంగా పత్రి గారికి అనుచరుడిగా ఉన్నటువంటి దామోదర్ రెడ్డి, వారి అనుచర బృందం ఎన్నో వేల కుటుంబాలు ఈరోజు మనకు ఓపిక తెచ్చి మంచి ఆలోచనలు తెచ్చిచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం వారిని నేను అభినందిస్తున్నా. ఎందుకనంటే దీనికి సహకరించేటువంటి బృందానికి, ఆర్థికంగా సహకరించేటువంటి వ్యక్తులను కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకనంటే ఈరోజు చాలా కోపం ఉండి మన బాడీ అనేది ఒక యంత్రం. ఆ యంత్రాన్ని మనం కంట్రోల్ తెచ్చుకునే కొరకు నేను బండిలో ఉన్నప్పుడు చాలామంది, ఇప్పటికే నేను ఒక 500 మందిని కలిశాను. రకరకాల వ్యక్తులు వస్తుంటారు. చెప్పిందే చెప్పడం, మాట్లాడిందే మాట్లాడడం, మనకు విసుగెత్తిస్తుంటారు. వాళ్ళని ఏమనద్దు అనుకుంటున్నాం, తప్పు చేసిన వాడిని ఓపికతో చెప్తూ చెప్తూ వచ్చినప్పుడు ఇప్పుడు బంద్ చేస్తూ కూడా నేను ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకు మెడిటేషన్ చేసుకోవడం వల్ల మన బాడీ మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది. మనకు సెల్ ఉంటుంది, ఈ మెడిటేషన్కు డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. పక్కనున్న పిఏలు కూడా సార్ ఫోన్ అని ఇస్తా అంటారు. కనుక మనము ఆ సెల్లును సైలెంట్ మోడ్లో పెట్టుకొని మన వంట పని కానీ ఇంకే పని ఉన్నా కూడా భర్తలు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటారు, ఇంట్లో డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళను కూడా ఈ యొక్క మెడిటేషన్లో రోజు పాల్గొనే విధంగా అలవాటు చేయండి. భార్యలు, కుటుంబ సభ్యులు, మనకి ఓపికని ఇస్తుంది. దీనివల్ల మన కుటుంబం కానీ మంచి ఆలోచనలతో ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
నాకు ఒక 40 సంవత్సరాల నుంచి యోగా చేసుడు అలవాటు. 40 సంవత్సరాల్లో కూడా మెడిటేషన్ చేసేది. ఈరోజు కొన్ని కారణాల వల్ల యోగా ఏదైతే కరోనా వచ్చినటువంటి సమయంలో కొంతమంది ఆ రెమ్డెసివిర్స్ వేసుకోవడం వల్ల, అదేవిధంగా కొన్ని ప్లాస్మాలు ఎక్కడం వల్ల మన బాడీ కంట్రోల్ లేకుండా పోయింది. మన బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ కూడా కొన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఈ మెడిటేషన్స్ కానీ యోగా కానీ చేయడంతో కరోనాను కానీ ఇంకే వ్యాధినైనా ఎదుర్కొని మన వయసును పెంచుకొని ఓపికను పెంచుకొని ఇంకా ఈ సమాజానికి సేవ చేసేటువంటి శక్తిని ఇచ్చేటువంటి యొక్క ఏదైతే ఈ మెడిటేషన్ను మనం విస్తృత ప్రచారం చేసుకోవాలి. ఈరోజు 1000 క్వార్టర్స్లో కానీ ఇక్కడ సుభాష్ కాలనీలో కానీ ఏదైతే పిరమిడ్ సెంటర్స్ ఉన్నాయో వాటికి ఇంకా ఏమన్నా నిధులు కావాలన్నా నేను నా సంపూర్ణ సహకారం ఉంటుంది, ఆ నిధులు ఇస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మంచి వాతావరణాన్ని చెట్లు పెంచి అక్కడికి పోతే ఒక పవిత్ర దేవాలయం కంటే మిన్నగా అదేవిధంగా ఉండే విధంగా అభివృద్ధి చేయండి. ఆ సెంటర్లకు నేను ఎంత డబ్బైనా ఇవ్వడానికి సిద్ధమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకనంటే మనం వస్తూ వస్తూ కొంతమంది మన పిల్లలను బాగా కోపం ఉంటే వాడు భర్త వచ్చి తిట్టితే పిల్లలను కొడతా అంటాం, చల్ అని పిల్లలను చిన్నారుల మీద కోపం తీస్తుంటాం. లేకపోతే ఎవరైనా మందలిస్తే వాళ్ళ మీద ఆ కోపం తీరుస్తారు. కానీ అలాంటి వాళ్ళను ఈ దారిలోకి తీసుకొచ్చి మనం మెడిటేషన్ కార్యక్రమంలో తీసుకుంటే సంసారం కానీ సక్రమంగా నడుస్తుంది. చెడలవాట్లు కూడా మాని మనకు ఇది మంచి మార్గంలో ఎన్నుకునేటువంటి యొక్క మరి యోగా సెంటర్లు, రెమెడీ ఏదైతే మెడిటేషన్ సెంటర్లను విస్తృతపరిచి మీ యొక్క సుభాష్ పత్రి యొక్క ఆలోచన విధానాన్ని ఇంకా ఎక్కువగా పత్రికా మీడియాల ద్వారా అదేవిధంగా ఈ సెంటర్లను పెంచి మీరు విస్తృత ప్రచారం చేసేటువంటి మరి వాళ్ళ బృందానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. పిల్లి కానీ కుక్కలు కానీ నాన్ వెజ్ తింటది. అది నాన్ వెజ్ తిని వాష్రూమ్ పోయి దొడ్డికి పోయినప్పుడు దాని స్మెల్ ఎట్లుంటది? అదేవిధంగా ఈరోజు పశువులు గడ్డి తింటాయి, మేతేస్తే అవి మనము ఆ పశువులు కానీ మేకలు కానీ ఈరోజు సహజంగా పెట్టే మొక్కలు ఆకులు బలాలు తింటాయి. ఆ ఆకులు బలాలు గోశాల పోయి మూత్రం పట్టుకొని మన మీద చల్లుకొని వెజిటేరియన్ తినేటువంటి మూత్రాన్ని చల్లుకుంటున్నాం. గోశాల పోయి ఏదైతే దొడ్డికి పోయేటువంటి వాటిని పిడకలు చేసుకుంటున్నాం. మనము ఇంట్లో అలుక్కొని మనము ముగ్గేసుకుంటున్నాం. కనుక మీ రోజు వెజిటేరియన్కు నాన్ వెజిటేరియన్కు తేడా ఏందనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అరే B12 లేకపోతే మటన్ తినమంటాడు డాక్టర్ అంటాడు. B12 లేకపోతే మటన్ తినాలనే లేదు. ఆకుకూరలు తిను, పాలు తాగు, పండ్లు తిను. ఈరోజు నాన్ వెజ్ వెజిటేరియన్ తినేటువంటి వస్తువు కానీ నాన్ వెజిటేరియన్ తినేటువంటి జంతువులను కానీ ఒకసారి పోల్చుకొని మన బాడీలో పోలికను కూడా ఒకసారి మీరు అంచనా వేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కనుక సోదరులారా, మటన్ చికెన్ పెడితే ఆ పులుసు దిక్కే ఉరుకుతాం, సాంబార్ ఉన్న దిక్కు ఒక వ్యక్తి కూడా రాడు. సమాజం అట్లా తయారైపోయింది. కనుక ఈరోజు నాన్ వెజ్ తినే వాళ్లకు వయసు తగ్గుతుంది, వెజిటేరియన్ తినే వరకు ఆలోచన పెరుగుతుంది, వాళ్ళ వ్యాపారం కూడా పెరుగుతుంది, వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా పెరుగుతాయని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, కమ్మాస్ కానీ బ్రాహ్మణ్స్ కానీ కొన్ని కుటుంబాలలో అరే ఏందా మీరు కూడా ఖరాబ్ అయిందంటే మేము సాధారణ భోజనం పెడితే మా ఇంటికి ఎవడు ఫంక్షన్ కూడా వస్తలేరు, నాన్ వెజ్ పెడితేనే వస్తున్నారని చెప్తున్నారు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే, ఒక పిల్లి ఒక కుక్క నాన్ వెజ్ తినేటువంటి వస్తువును మన వాసన కూడా చూడలేము. అదే ఈరోజు వెజిటేరియన్ తినేటువంటి గడ్డి మేక కానీ గొర్రె కానీ పశువు కానీ ఈరోజు గడ్డేసి గోమాత మనం పూజిస్తాము, దాని యొక్క మూత్రాన్ని చల్లుకుంటాం, దాని యొక్క మరి దొడ్డిని పిడకలుగా చేసి ఈరోజు మనం ఇంట్లో కూడా అలుక్కొని ఒక ఆదర్శంగా చేసుకుంటున్నాం. కనుక ఈరోజు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ కూడా మన పోలిక చూసుకోవాలి. నేను ఈరోజు భూపాలపల్లిలో చూస్తా, ఎక్కడ కూడా పోయినా ఆదివారం నాడు ఫుల్గా నడుస్తుంటాయి. ఈరోజు సింగరేణి కార్మికులు కానీ ఈరోజు మటన్ సెంటర్లు చికెన్ సెంటర్లు ఎందుకు ఆదివారం నాడే ఎందుకు తినాలి? అవన్నీ కూడా నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా బంద్ పెట్టండి, మన బాడీలో మార్పు వస్తుంది.
మటన్, చికెన్ కూడా బంద్ పెట్టి ఈరోజు వెజిటేరియన్ పోండి. మీ రోజు నేను అన్ని ఫంక్షన్లు తిరుగుతుంటా, పెళ్లిళ్లకు, సావులకు, అనేక కార్యక్రమాలకు, శారీ ఫంక్షన్లకు పోతా. వాడు ఒక్కటే మటన్ అడుగుతాడు, సాంబార్ కూడా సరిగ్గా ఉండదు. ఆఖరికి ఇంత చల్ల పోసుకుంటా, ఆ నీళ్ళ సాంబార్ వేసుకుని అయినా తిని వెళ్తుంటా. కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు మన బాడీ మన కంట్రోల్లో ఉండాలంటే మటన్ మన కడుపులో పోతే పేగులకు ఇబ్బంది అవుతుంది. అది అరగాలంటే కనీసం ఒక 48 గంటలు పడుతుంది. మీరు వెజిటేరియన్ అయితే బాడీకి, మన యొక్క పేగులకు కానీ కడుపుకు కానీ ఇబ్బంది లేకుండా ఈరోజు జీర్ణమై మన బాడీని మన కంట్రోల్లో ఉంచుతుంది. ఈరోజు డాక్టర్ దగ్గరికి పోతే ఒక ఎంఆర్ఐ రాస్తాడు. అరే నాకు నడుము నొత్తాందయా, వాడు ఎంఆర్ఐ రాస్తేనే ఆ పేషెంట్కు తృప్తి. వాడు 7,000 రూపాయలు రాస్తాడు, అన్న డాక్టర్కు 4,000 రూపాయలు లంచం, అది అయ్యేది 2,500 రూపాయలే. అరే ఎంఆర్ఐ రాసిండు, ఎంఆర్ఐ కనుక మనం తీసుకోకపోతే చచ్చిపోతామేమో అని చెప్పి వాడు అప్పుల పాలై పైసలు తెచ్చుకొని 3 రూపాయల మితీలు ఇచ్చి వాడు ఎంఆర్ఐ తీసుకుంటాడు. సిటీ స్కానింగ్ 3,000 ఉడగొడతాడు. అదే మనం మెడిటేషన్ ద్వారా ఈరోజు మనం ఆసనాలు వేసి మనకి ఏ బీమారు రాకుండా రోజు ఒక 5 లీటర్లు 3 లీటర్లు నీళ్లు తాగండి. నీ ఇంట్లో వెళ్ళే నీళ్లు తాగండి. వాటర్ తీసుకొని ఈరోజు పుష్టిగా ఏం లేదు మెడిటేషన్ చేయండి. అవి కొనుక్కుండేవి కాదు, ఫ్రీగా నేర్పేటువంటి వైద్యులు ఉన్నారు. ఈరోజు మనము వాటర్ తీసుకొని మెడిటేషన్ తీసుకొని ఆసనాలు వేసి ఈరోజు ఏ బీమారు రాకుండా చూసుకుందామా? లేకపోతే ఈరోజు హాస్పిటల్లో కమిషన్లు తీసుకొని ఈరోజు ఎంఆర్ఐ, సిటీ స్కానింగ్ కానీ మనకు డ్రగ్స్ మందులు ఒక్కొక్క గోళీ 30 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల గోళీ వేసుకొని ఆ గోళీకి మనము ఆ బీమారి తెలియకపోతే డాక్టర్ గారికి 5 రకాల మందులు రాస్తాడు. 5 రకాల గోళీలు వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అయ్యి లివర్ మీద, కిడ్నీ మీద, అదేవిధంగా ఇతర మెదడు మీద నరాలు చిల్లి బ్లడ్ క్లాట్ అయ్యి ఇంకో దానికి దారి తీసి వాడు బీమారు ఎక్కువ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈరోజు మన దామోదర్ రెడ్డి గారు చెప్పిండు, నేను మెడిటేషన్ చేసిన కాడి నుంచి నాకు ఏ మందు లేదు, సూది లేదు, గోలి లేదని. దామోదర్ రెడ్డి లెక్క అందరము కూడా మెడిటేషన్ చేసి ఈరోజు మనము ఫుడ్ కంట్రోల్ చేసి మటన్ చికెన్ బంద్ చేసి ఈరోజు మొత్తం కూడా వెజిటేరియన్కి వచ్చి సాంబార్ రైస్, కర్డ్ రైస్ ఇంత బతకడానికి తినాలి తప్ప బువ్వ తిన్నోడు ఎవడు బాగుపడడు. మీరు గుర్తుపెట్టుకొని జామకాయలు, బెండకాయలు, దొండకాయలు, క్యారెట్లో ఏదో తిని ఆకలి బాడీని అలవాటు చేసుకోండి. ఒక 50 గ్రాములకు, 100 గ్రాములకు. ఈరోజు పల్లెం నిండా దొరికిందని ఒక్కరోజు బువ్వ తినపోతే నేను ఈరోజు పొద్దంతా అన్నం తినలే, అన్నం తినలే, అన్నం తినలే అని ఇంటికి వచ్చి తొందరగా అన్నం అండి అని చెప్పి పల్లెం నిండా పెట్టుకొని లేని రోగం తెచ్చుకునే పరిస్థితిని మనం తెచ్చుకోవద్దని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
అరే ఈ రోజు ఎందుకు ఉపవాసాలు ఉంటారు? శనివారం, శుక్రవారం, బేస్తవారం, ఆదివారం బాడీ కంట్రోల్ కావడానికి దేవుడు బువ్వ తినద్దన్నడా? ఏమైనా మొక్కద్దన్నడా? దేవుణ్ణి మొక్కుకుంటూ ఆయన. ఇప్పుడు మా మిత్రుడు చూడు, గద్దారు బాధితుడు ఈరోజు పిరమిడ్కి వచ్చేడు. ఈరోజు మంచి మంచి, నేను కూడా ఆర్ఎస్సీలో పనిచేసినాం, దేవుణ్ణి మొక్కపోయేది. నేను గణపురంలో ఒక దేవాలయం, సాయిబాబా దేవాలయం కట్టా. బుద్ధారంలో కూడా వెంకటేశ్వర స్వామి, శివాలయము, హనుమాన్ గుడి, వినాయకుడు, అదేవిధంగా అమ్మవారి టెంపుల్ కట్టా. ఈ నియోజకవర్గంలో 170 గ్రామాలలో విగ్రహాలు ఇచ్చా. ఈరోజు మంచి కార్యక్రమం కావాలని నేను బుద్ధారంలో 2000 సంవత్సరం ముందు మటను, చికెను అన్ని తినేది. ఆ దేవాలయం కట్టిన కాడ నుంచి బంద్ అనుకున్నాం, బంద్ మొత్తం 2000 సంవత్సరం నుంచి 24 సంవత్సరాలే. ఈరోజు మనం మటన్, చికెన్, నాన్ వెజ్ తినడం. మన యొక్క పట్టుదల ఉండాలి, మనిషికి ఒక లక్ష్యం ఉండాలి. మాట అనుకుంటే దీనికి ఒక మెడిటేషన్కి ఒక అర్ధ గంట, 20 నిమిషాలు టైం ఇద్దామని చెప్పి టైం ఇచ్చి మనం ఒక బాడీని మనం కంట్రోల్ పెట్టుకొని, మనం ఒక ఏదైతే బీపీ, షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు మెడిటేషన్ పోండి. మెడిటేషన్ పోయినప్పుడు అది నార్మల్ స్థితికి వస్తుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మనందరం కూడా ఇది మంచి కార్యక్రమం. వాస్తవంగా మా తోటి సోదరుడు సత్యమని ఏదైతే MLA భార్య చనిపోయింది, లెవెన్త్ డే ఉండే, నేను పోలే, హైదరాబాద్ పోయే ప్రోగ్రాం ఇటొచ్చి మీ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొని, మీతో ఒక సందేశం ఇచ్చి పోవాలని ఇక్కడికి వచ్చి మళ్ళీ హైదరాబాద్ పోవటానికి వచ్చాను. కనుక సోదరులారా, మీరు ఆలోచన చేయండి. ఇలాంటి కార్యక్రమానికి నా సహకారము పూర్తిగా ఉంటది. ఆర్థికంగా కానీ, ఎలాంటి విషయంలో కానీ, ఈ పిరమిడ్ సెంటర్లకు కానీ, మెడిటేషన్ కానీ, మంచి వాతావరణాన్ని కల్పించే విధంగా చెట్లు పెంచండి, గార్డెన్ పెంచండి. దానికి నేను ఒక్కొక్క పిరమిడ్ సెంటర్కు ఒక్కొక్క 5 లక్షల రూపాయలు ఇవ్వటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామిని చేసి మీలో మంచి మరి యొక్క మీ ఆలోచనను కల్పించి, నేను కూడా మెడిటేషన్, కోపం వచ్చినప్పుడు ఎవరిని ఏమనద్దు అనుకుంటా, కోపంలో మన కంట్రోల్లో ఉండదు, తాగిన చేతులు ఉంటుంది అది. ఇప్పుడు ఇక తిరుపతి ఉన్నాడు, రాత్రి మంచి లీడర్ను తిట్టిండట మందు ఎక్కువైనాక. నా బుక్ ఇచ్చిండు, ఏమైనా తిరుపతి ఎందుకు తిట్టినాడు అంటే తప్పైందన్నగా మందు తాగా అన్నాడు. అంటే మనిషి మంచోడు, ఆ మందు పడ్డాక బాడీ మన కంట్రోల్లో ఉంచదు. కనుక సోదరులారా, ఈ ఆలోచనను మీరందరూ కూడా పాటించాలి. నేను కూడా మళ్ళీ ఇంకా మెడిటేషన్లో మీతో భాగస్వామిని అయితా. మనమందరం కూడా మెడిటేషన్ చేసుకొని మీ ఆలోచనలో అనుకూలంగా మెదులుతామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా 1000 క్వార్టర్స్ కూడా పోయినాం. ఆ రోజు లెవెలింగ్ కొద్దిగా ఇంకా చేయవలసిన అవసరం ఉండే, దానికి 5 లక్షలు ఇస్తాం. ఇంకా ఇక్కడ కూడా ఏదైతే పిరమిడ్ సెంటర్స్ ఉన్నాయో దానికి కూడా 5 లక్షల రూపాయలు ఇస్తాం. దీనికి ఆర్గనైజేషన్ చేసే వాళ్ళు పూర్తిగా మరి ఈ యొక్క పిరమిడ్ సెంటర్స్ను పెంచి మీ ఆలోచన విధానాన్ని భూపాలపల్లి పట్టణంలో మన పిల్లలు పీజీలు, డిగ్రీలు చేసి డ్రగ్స్ వేసుకుంటున్నారు, సూదులు ఇచ్చుకొని పొగ తాగుతున్నారు, ఆల్కహాల్ అలవాటవుతున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ పిరమిడ్ సెంటర్కు తీసుకురండి, ఆలోచన విధానాన్ని పెంచుదాం, వాళ్ళను మంచి మార్గంలో నడిపించే విధంగా మన తల్లిదండ్రులు పిల్లలందరినీ కూడా కృషి చేయాలి. దీనికి అందరి సహకారము అవసరం. నేను ఒక ప్రజాప్రతినిధినే కాకుండా మీ సేవకుడిగా ఈరోజు ఈ పిరమిడ్ సెంటర్లో పూర్తిగా భాగస్వామిని అవుతానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ అవకాశం మీలో కల్పించినందుకు, ఈరోజు పాల్గొనే అవకాశం కల్పించినటువంటి దీని ఆర్గనైజేషన్ బృందానికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.